అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్బై ఆరు పాడల పెట్ర స్థలాలలో అరవై మూడవ శైవక్షేత్రం మరియు కావేరీ నది ఉత్తర తీరాన గల అరవై మూడు శివక్షేత్రాలలో ఎనిమిదవ స్థానంలో ఉన్న అన్నప్పన్పేటై ప్రాంతంలో గల శ్రీ సుందరేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ సుందరేశ్వర ఆలయము తమిళనాడులోని సిర్కాళి పట్టణానికి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో సిర్కాళి నుండి తిరువెంకాడు వెళ్లే మార్గములో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ సుందరేశ్వరుడు అని, పార్వతీమాతను శ్రీ సుందరి అంబాలు మరియు శ్రీ అలగమ్మాయి అని పిలుస్తున్నారు. ఈ ఆలయ స్థల వృక్షము బిల్వ వృక్షము. ఈ ఆలయ పవిత్ర కోనేరు చంద్రతీర్థము. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. దట్టమైన విల్వ వృక్షాలతో ఉండే ఈ ప్రాంతాన్ని పురాతన కాలంలో విల్వారణ్యమని పిలిచేవారు. ఈ ఆలయంలోని మహాశివుడు కష్టాలను తొలగించు దేవుడని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. అందుకే ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు thirukkalikkamur అని పిలిచేవారు. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని అన్నప్పన్ పేటై అని పిలుస్తున్నారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. తిరునంగూరులోని ఏకాదశ రుద్రక్షేత్రాలలో ఈ ఆలయము కూడా ఒకటి. ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. మహాశివుని యొక్క పరమభక్తుడైన శక్తి మహర్షి మరియు అతని భార్య త్రిశాంతి ఈ ప్రాంతంలో నివసించేవారు. శక్తి ఋషి భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఉదిరన్ అనే రాక్షసుడి చేత శక్తి ఋషి చంపబడ్డాడు. శక్తి ఋషి మరణం తర్వాత అతని భార్య పరాశరునికి జన్మనిచ్చింది. పరాశర మహర్షి అనేక గ్రంథాలను వేదాలను చదివి గొప్ప పండితుడయ్యాడు. ఉదిరన్ అనే రాక్షసుడి చేతిలో తన తండ్రి మరణించాడని తెలుసుకున్న పరాశరుడు రాక్షస సంహారం కోసం ఒక యజ్ఞాన్ని చేసి అతన్ని అంతమొందించాడు. రాక్షసుని చంపిన పాపము పరాశరుని వెంటాడింది. ఆ పాప పరిష్కారం కోసము అనేక శివాలయాలను సందర్శించి చివరగా ఈ ఆలయానికి వచ్చినప్పుడు మహాశివుడు ఒక అందమైన వ్యక్తిగా కనపడి అతని పాపానికి ఉపశమనం కలిగించాడు. అందుకే ఈ ఆలయములోని శివుడిని సుందరేశ్వరుడు అని పిలుస్తున్నారు.
స్థానిక స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు ఈ ప్రాంతానికి చెందిన ఒక వ్యాపారి దీర్ఘకాలిక కడుపు నొప్పితో బాధపడేవాడు. ఎంత ఖర్చు పెట్టినా ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. పండితుల సూచన మేరకు అనేక శివాలయాలను సందర్శించాడు. తన తీర్థయాత్రలో భాగంగా తిరుముల్లైవాసంలోని శివాలయాన్ని సందర్శించినప్పుడు స్వామి దయవలన నొప్పి కొంతవరకు తగ్గింది. తిరుముల్లైవాసల్ నుండి సముద్ర తీరం వెంబడి నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఒక చిన్న ఆలయంలో పార్వతీమాత యొక్క విగ్రహం కనిపించింది. అక్కడ ఉన్న పార్వతీమాత విగ్రహానికి పూజలు చేయడంతో అతని కడుపు నొప్పి పూర్తిగా తగ్గి ఉపశమనం పొందారు. ఈ ప్రదేశములోని ఒక మత్స్యకారుడు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని తెలిసి అతన్ని విషయాలు అడగగా చేపల వేటకు వెళ్ళినప్పుడు వలలో ఆ విగ్రహం దొరికిందని చెప్పారు. వ్యాపారి ఆ రాత్రి ఆలయంలోనే శయనించగా మహాశివుడు అతని కలలో కనపడి అన్నప్పన్నపేట శివాలయంలో శివుడు సుందరేశ్వరుడుగా వెలిసి ఉన్నారని, అక్కడ పార్వతీమాత లేదు కనుక ఈ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించమని చెప్పారు. శివుడు సూచించిన విధంగా వ్యాపారి పార్వతీమాత యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. పార్వతీమాత విగ్రహం చాలా అందంగా ఉండడంతో అమ్మవారిని అలగమ్మాయని పిలుస్తున్నారు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరము మార్చి నెలలో జరిగే పండగ సందర్భముగా శివుడు లేకుండా పార్వతీమాత ఉత్సవ విగ్రహాన్ని మాత్రమే సముద్ర తీరానికి తీసుకెళ్లి తీర్థవారి ఊరేగింపు చేసి తిరిగి ఈ ఆలయాన్ని తీసుకొస్తారు. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, దక్షిణామూర్తి, చండికేశ్వరుడు, దుర్గామాత, నవగ్రహాలు, శనేశ్వరుడు, భైరవేశ్వరుడు, సూర్యుడు, అష్టభుజ భద్రకాళి మరియు పరాశర మహర్షి యొక్క విగ్రహాలు కలవు. ప్రాచీన తమిళ గ్రంథాల్లో తెలిపిన విధంగా భరించలేని కడుపు నొప్పితో బాధపడేవారు తమ ఇంట్లో పదకొండు సోమవారాలు వరుసగా తాళపతికం పఠించి ఈ ఆలయంలోని శివుడిని మనసులో పూజించుకోవాలి. పన్నెండవ సోమవారం ఈ ఆలయాన్ని నేరుగా సందర్శించి స్వామిని పూజించాలి. ఈ విధంగా చేసిన వారికి దీర్ఘకాలిక ఉదర జబ్బులు నయమవుతాయని తెలపబడి ఉన్నది. ఆరోగ్యవంతమైన జీవితము మరియు గత జన్మల కర్మ ఫలిత నివారణ కోసము భక్తులు ఈ ఆలయములోని శివుడిని పూజిస్తున్నారు. ఈ ఆలయము సిర్కాళీలోని బ్రహ్మపురీశ్వర ఆలయానికి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోను, తిరువెంగడలోని శ్వేతారణ్యేశ్వర స్వామి ఆలయానికి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలోను, ముల్లైవాసల్లోని ముల్లై వననాథ స్వామి ఆలయానికి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలోను మరియు వైదీశ్వరుని కోయిల్లోని వైద్యనాథ స్వామి ఆలయానికి సుమారు పదిహేడు కిలోమీటర్ల దూరంలోను కలదు.
సిర్కాళి పట్టణం నుండి ఈ ఆలయం ఉన్న ప్రాంతానికి టౌన్ బస్సు సౌకర్యం కలదు. తమిళనాడులోని అన్ని ప్రధాన నగరాల నుండి సిర్కాళి పట్టణానికి బస్సు మరియు రైలు సౌకర్యాలు కలవు. ఈ ఆలయం ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన అన్నప్పన్పేటలోని శ్రీ సుందరేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడం దైవకార్యంగా భావిస్తూ మీ.